Kalyandurg పట్టణంలోని బళ్ళారి రోడ్లో గల గోల్డెన్ బెల్స్ పాఠశాల ప్రభుత్వ నిబంధనలను తుంగలోకి తొక్కుతోంది. పాఠ్య పుస్తకాలను అధిక ధరలకు విక్రయిస్తూ పాఠ్య పుస్తకాలు అమ్మకూడదన్న నిబంధనలు కూడా బేఖాతరు చేస్తూ ప్రభుత్వానికి సవాల్ అన్నట్టుగా పాఠ్య పుస్తకాలు పాఠశాలల్లో విక్రయించటం తెలియడంతో విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు గోల్డెన్ బెల్స్ పాఠశాల వద్దకు చేరుకొని పాఠ్య పుస్తకాలు పాఠశాల ఎదురుగా ఒక గోడౌన్లో అక్కడ భద్రపరిచారని ఆ విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నేతలు అక్కడే ఆందోళన చేపట్టారు. పాఠ్య పుస్తకాలను పట్టుకున్నారు. అక్కడికి పోలీసులు చేరుకున్నారు. పాఠ్య పుస్తకాలపై ధర ఒకలా ఉంటే అధిక ధరలకు విక్రయిస్తున్నారని, పాఠ్య పుస్తకాలు అమ్మకూడదన్న నిబంధనలు ఉన్న ఎక్కడా కూడా గోల్డెన్ బెల్స్ పాఠశాల యాజమాన్యం పట్టించుకోకుండా ఉందంటూ విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ విద్యార్థి సంఘ నేత చూపిస్తున్నాడు, పాఠ్య పుస్తకాలు నూట ఇరవై రూపాయలు ఉందని, ఈ బుక్ ఖరీదు నలభై రూపాయలు కూడా ఉండదంటూ ఆయన తెలియజేస్తున్నారు. గోల్డెన్ బెల్స్ పాఠశాల ఎలాంటి నిబంధనలు పాటించకుండా, పేరెంట్స్ మీటింగ్ జరపకుండా, ఫీజు ధరలను నిర్ణయించకుండానే ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారని, ప్రభుత్వ తరపున రాయితీ సీట్లు వచ్చినా కూడా అడ్మిషన్ ఫీజు అధికంగా రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టించుకుంటున్నారంటూ అక్కడ ఆందోళన చేస్తున్న వద్దకు ఫ్రీ సీట్లు పొందిన విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి తెలపటం గమనార్హం. విద్యార్థి సంఘాల నేతలు పాఠశాల బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికేట్లు అడిగినా ఈ సంవత్సరం ఫిట్నెస్ టెస్ట్ చేయించారా? పాఠశాల తరగతులు బోధన చెప్పే ఉపాధ్యాయులు ఎలాంటి చదువు చదువుకున్నారో అలాంటి బోర్డులు ఏర్పాటు చేయాలని, ఫీజు ధరల పట్టిక ఏర్పాటు చేయాలని, ఎప్పుడు ఏర్పాటు చేస్తారని అడిగిన ప్రిన్సిపాల్ నుంచి సమాధానం రాకపోవడంతో విద్యార్థి సంఘాల నేతలు అక్కడ బైఠాయించారు. ఇక్కడ ఎదురుగా ఉన్న గోల్డెన్ బెల్స్ పాఠశాల స్కూలుకు ఎదురుగానే ఒక షటర్లో పుస్తకాలను పెట్టి కనీసం పుస్తకాలకు ఫోన్పే, గూగుల్ పే లాంటివి రుసుము తీసుకోమని, కేవలం నగదు రూపంలోనే ఇవ్వాలని, అలా అయితే ఎవరికైనా అనుమానం వచ్చినా పట్టుబడినా కూడా సాక్ష్యాధారాలు ఉండని విధంగా పాఠశాల ఎటువంటి స్కెచ్లు వేసిందంటూ విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. నగదు రూపంలో చెల్లిస్తేనే ఒక స్లిప్ రాసిస్తారు, ఎదురుగా వెళితే అక్కడ షట్టర్ ఓపెన్ చేసి పాఠ్య పుస్తకాలు ఇస్తారని, పాఠ్య పుస్తకాలు అమ్మకూడదన్న నిబంధనలు తుంగలోకి తొక్కి అధిక ధరలకు విక్రయిస్తున్న విద్యాశాఖ ఎటువంటి చర్యలు చేపట్టడం లేదంటూ విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గోల్డెన్ బెల్స్ పాఠశాల బాగోతాన్ని మొత్తం బయట పెడతామంటూ విద్యార్థి సంఘాల నేతలు ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా పాఠశాల ప్రిన్సిపాల్ గదిలో యేసు ప్రభు ఫోటోను తగిలించుకొని ఇతర ఏ దేవుడి ఫోటోలు కూడా ఎందుకు పెట్టడం లేదంటూ విద్యార్థి సంఘాల నేతలు కూడా పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ప్రిన్సిపాల్ నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల ఆధ్వర్యంలో పాఠ్య పుస్తకాలు ఉన్న షట్టర్ను విద్యార్థి సంఘాల నేతలు తెరిచి ఆ పాఠ్య పుస్తకాలు అన్నీ కూడా ఎలా ఉన్నాయి అని ఫోటోలు తీసుకుని ఎంఈఓ వచ్చిన తర్వాత పాఠ్య పుస్తకాలను సీజ్ చేయించేంత వరకు కూడా పోరాడతామంటూ విద్యార్థి సంఘాల నాయకులు తెలిపారు. షట్టర్లో ఉన్న పుస్తకాలను ఎంఈఓ వచ్చి సీజ్ చేయాల్సిందిగా విద్యార్థి సంఘాల నేతలు ఎంఈఓకు కూడా ఫిర్యాదు చేశారు.
విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న గోల్డెన్ బెల్ స్కూల్ గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. గోల్డెన్ బెల్స్ పాఠశాల గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. గోల్డెన్ బెల్స్ స్కూల్ పాఠశాల గుర్తింపును వెంటనే. We want! We want! రద్దు చేయాలి. గో- గోల్డెన్ బెల్స్ పాఠశాల గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. గోల్డెన్ బెల్స్ పాఠశాల గుర్తింపును వెంటనే సీజ్ చేయాలి. అక్రమంగా అమ్ముతున్న, అధిక ఫీజులతో అమ్ముతున్న పుస్తకాలను వెంటనే సీజ్ చేయాలి. అధిక ఫీజులతో అక్రమంగా అమ్ముతున్న పుస్తకాలను వెంటనే సీజ్ చేయాలి. అక్రమంగా అమ్ముతున్న పుస్తకాలను వెంటనే సీజ్ చేయాలి.
తీసుకోండి.
మళ్ళీ ఫోటో అవి ఎంచుకోండి అంటే రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఇదిగోండి సార్, ఇవి ప్యాక్ చేస్తారు ఇట్లా.
నోట్బుక్స్ ఉన్నాయో లేదు చూడు. ప్యాక్.
అన్న, ఓన్లీ వర్క్ బుక్లు మాత్రమే ఇవి. మళ్ళీ టెక్స్ట్ బుక్లు, నోట్స్లు అన్ని బయట తెచ్చుకోవాలి వీళ్ళు.
సార్, వర్క్ బుక్, టెక్స్ట్ book అన్నీ కలిపి సపరేట్ సపరేట్ ఏమి లేదు.
ఇది సార్, మామూలుగా అంటే నలభై రూపాయలు సార్ ఇది.
మీరు మీరు పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు నోరు తెరిచేది కాదు సార్.
నూట ఇరవై రూపాయలు వీళ్ళు అమ్మేది.
ఇది
మామూలుగా బయట నలభై యాభై రూపాయలు దొరుకుతుంది.
మేడం వస్తాను చూద్దాం.
చూ చూపి రేట్ చూపివా.
మేడం కాదు తమ్ముడు, మేడం వస్తాను చూస్తాం.
మేడం చెప్పాలి. వస్తుంది.
మనకి యాక్చువల్ గా ఎవరికన్నా
వేసేయండి.
మీరేమంటే గొడవ చూస్తామంటే మేము సార్ ఓపెన్ చేపిస్తున్నాడు.
కానీ ఓపెన్ చేపిస్తారు.
సరేలే వంశీ.